ఆ పార్టీ వాళ్ళకి తగులుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా భావిస్తున్నామండి.
అలాగే ఈ అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా, ఒక అమ్మాయి హాస్టల్లో ఉరేసుకొని చనిపోతే నిరుద్యోగ ఇష్యూలో, దాన్ని కూడా అది ప్రేమ వ్యవహారం అంటూ కేటీఆర్ గారు దాన్ని కవర్ చేసుకుంటూ వచ్చారు. ఈ విషయం గురించి మీకు ఏమైనా అవగాహన ఉందా?
ఖచ్చితంగా నాకు ఇప్పట్లో గుర్తుందండి, ఆ విషయం జరిగింది ఇక్కడ చిక్కడపల్లిలో ఆర్టీసీ ఎక్స్రోడ్ దగ్గర జరిగింది.
అవును,
ఆ రోజు ఏ రోజు ఆ వరంగల్ అమ్మాయి ప్రాపరు,
ఆ బాడీని తీసుకెళ్లేటప్పుడు కూడా అసలు.
ప్రతి విషయంలో అన్నిట్లలో ప్రతి విషయంలో మోసం చేయడమే జరిగింది ఆ ప్రభుత్వము. కనీసము ఆ పాపకు అంత ఆ పాపకు కానీ పాప కుటుంబాన్ని కానీ చెడ్డ పేరు తెచ్చేసి ఆ టైంలో చెప్పడం అది ఎక్కడి వరకు న్యాయం అండి? ఆ మూమెంట్లో ఆ అమ్మాయి చదువుకుందేమో గొప్పగా చదువు చదువుకొని పిల్లల తల్లిదండ్రులకు మంచి చూసుకోవాలని చెప్పి ఒక ఆలోచనతోని పిల్లలు ఊరు వదిలేసి ఊరుగాని ఊరుకు వచ్చేసి ఇక్కడ నగరంలో మంచి విద్య, మంచి వైద్యం, మంచి శిక్ష దొరుకుతుందని చెప్పేసి వాళ్ళు ఇక్కడ నుంచి చదువుకుంటుంటే వాళ్లకు ఈ ప్రభుత్వం ఎలాంటి మోసం చేస్తుందో మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది.